గత నాలుగు రోజులుగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు జరుగుతున్నట్లు central zone cricket academy chairman K V Purushottam తెలియజేశారు. పోటీలు మరో మూడు రోజులు కొనసాగుతాయని వెల్లడించారు. క్రికెట్ కోచ్ సరస్వతి రెడ్డి మాట్లాడుతూ నార్త్ జోన్ మరియు సెంట్రల్ జోన్ మధ్య పోటీ జరుగుతుందని తెలిపారు. వర్షం కారణంగా కొంతసేపు ఆటను ప్రారంభించడంలో ఆలస్యం జరిగిందన్నారు.
ఈరోజు నా నార్త్ జోన్ గాను సెంట్రల్ జోన్కి మ్యాచ్. టాస్ సెంట్రల్ జోన్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. ఇప్పుడు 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 అంటే కొద్దిగా ఎర్లీగా కొద్దిగా పెట్టుకోవడం వల్ల మ్యాచ్ లేట్గా స్టార్ట్ అయింది. ఇప్పుడు వికెట్ బాగానే ఉంది. ఓకే, ఇప్పుడు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఎస్కేఆర్బిఆర్ క్రికెట్ గ్రౌండ్లో గత నాలుగు రోజుల నుంచి Andhra Cricket Association inter zonal under twenty three boys group matches నడుస్తూ ఉన్నాయి. దానిలో భాగంగా ఈరోజు central zone versus south zone sorry central zone versus north zone match ఈరోజు స్టార్ట్ అయింది. సెంట్రల్ జోన్ టాస్ గెలిచి ఈరోజు బ్యాటింగ్ ఎంచుకుంది. ఉదయం కొంచెం నేను రాత్రి పడినటువంటి వర్షం వల్ల ఉదయం కొద్దిగా వెట్గా ఉండటం వల్ల గ్రౌండ్ మ్యాచ్ కొంచెం లేట్గా స్టార్ట్ అయింది, లంచ్ తర్వాత స్టార్ట్ అయింది. సో మ్యాచ్ ఈ మ్యాచ్ మూడు రోజులు జరుగుతుంది. తర్వాత రెస్ట్ డే, ఆ తర్వాత చివరి match south zone versus north zone ఉంటుంది ఇదే గ్రౌండ్లో. ఇది మొత్తం కూడా ఏసీఏ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మ్యాచ్లు ఇవన్నీ కూడా Guntur district cricket association host చేస్తూ ఉంది ఈ మ్యాచ్లు అన్నిటికీ కూడా.